మిత్రులారా నమస్తే, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. ప్రభాస్కు ఇది రొటీన్, నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది ఉంది అంటూ amithab చెప్పిన మాటలు ఇప్పుడు ఆసక్తికరంగా ఉన్నాయి. హీరోగా prabhas నటించిన చిత్రం kalki twenty eight ninety eight A D. ఇందులో ఒక కీలక పాత్రలో ఆ, మీకు తెలుసు అమితాబ్ బచ్చన్ నటించిన సంగతి. nag aswin దర్శకుడు. వంద కోట్లకు పైగా వసూళ్లతో ఇది దూసుకువెళ్తోంది. ప్రపంచవ్యాప్తంగా తమ చిత్రానికి వస్తున్న విశేష స్పందనపై అమితాబ్ బచ్చన్ ఆనందం వ్యక్తం చేశారు. కల్కి ఘన విజయంలో భాగమైన వారందరికీ ఆయన ధన్యవాదాలు చెప్పారు. ప్రేక్షకుల అభిమానం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందన్నారు ఆయన. ఇలాంటి సక్సెస్లు ప్రభాస్కు రొటీన్గా మారాయని, ఇటీవల కాలంలో ఆయన నటించిన చాలా చిత్రాలు వంద కోట్ల క్లబ్లో వచ్చి చేయాయని ఆయన చెప్పడం జరిగింది. నా వరకు ఇలాంటి గొప్ప చిత్రంలో భాగమైనందుకు ఆనందిస్తున్నా. ఈ చిత్రాన్ని నేను ఎంతగా ఎంజాయ్ చేశానో చెప్పడానికి మాటలు చాలటం లేదు. ఇప్పటికే నాలుగు సార్లు సినిమా చూశా. సినిమా చూసిన ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటూనే ఉన్నా అని అమితాబ్ బచ్చన్ చెప్పడం గమనార్హం. ఇక్కడ nag aswin విజన్, అశ్విని దత్, ప్రియాంక, స్వప్న పనితీరును ఆయన ఎంతో ప్రశంసించారు. ఎపిక్ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ మూవీగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన కల్కి కలెక్షన్లలో రికార్డులు సృష్టిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే వంద కో సారీ వెయ్యి కోట్లకు పైగా రాబట్టిందట. చిత్రబృందం ఈ విశేషాన్ని తెలియజేసింది. అగ్రనటులు amithab అశ్వత్థామగా, కమల్ హాసన్ సుప్రీం యాస్కిన్గా కీలక పాత్రలు పోషించారు. విజయ్ దేవరకొండ అర్జునుడిగా, దుల్కర్ సల్మాన్ అతిథి పాత్రల్లో అలరించారు. సినిమా ఆరంభంలో బౌంటీ ఫైటర్ భైరవగా సందడి చేసిన prabhas చివరిలో కర్ణుడిగా కనిపించి పార్ట్ టూపై మరిన్ని అంచనాలను పెంచేశారు. సో గ్రేట్, మన తెలుగు దర్శకులందరికీ ప్రతిభ ఎక్కడ ఉన్నా మనం ప్రోత్సహించాలండి. గ్రేట్ అండి, గ్రేట్.